కొద్దిగా కొబ్బరి పాలు కావాలనుకుంటున్నాం కాబట్టి నీళ్ళు వేసుకుందాం. అంటే ఇలా కొబ్బరి పాలులాగా వచ్చాయి. నేనైతే జల్లెడ ఉంది కదా, జల్లెడలో వేసుకొని జస్ట్ బాటిల్లో పడేటట్టు చూసుకుంటున్నాను. అలా బాటిల్లో పట్టుకుంటున్నాను, కింద పడిపోకుండా కూడా ముందే పెట్టుకున్నాం. ఈ కొబ్బరి దీన్నేమో మిక్సీ అన్నం చేసుకోవచ్చు, కొబ్బరి అన్నం చేసి పెడతాను. అండ్ దాన్ని కొబ్బరిలో శనగపప్పు, వేపిన శనగపప్పు వేసి పచ్చళ్ళ కూడా చేసుకోవచ్చు కదా, అది కూడా చేసి చూపిస్తాను. 2-3 వెరైటీస్ దీంతోనే చేసి చూపిస్తాను. 1 గ్లాస్ ఆఫ్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని ఇలా ఎసరు పెట్టడానికి అయితే 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పడుతుంది. మామూలుగా అయితే 2 గ్లాసెస్ చాలు. యాక్చువల్లీ ఇది ప్రసాదంలాగా కాదు కాబట్టి బఠానీలు, ఫ్రోజన్ బఠానీలు ఇందులో వేసాను. ఈ నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. నేను అన్నిట్లోనే తింటున్నాను. ఆయిల్ వేసుకొని పల్లీలు, శనగపప్పు, కరివేపాకు వేసుకొని కొబ్బరి వేరువేరుగా తీసి పెట్టుకున్నాక కొద్ది కొబ్బరి తీసుకొని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. చిటపట్లాడుతున్నాయి కదా, కొద్దిగా ఆవాలు మెంతులు వేసాను. బాగా వేసింది కదా, ఇప్పుడు అందులో కొబ్బరి వేసాను. సాల్ట్ వేసాను. ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిరపకాయలు బాగా వేస్తున్నాయి కదా, అక్కడక్కడ కొబ్బరి తగిలేలా కొంచెం కొబ్బరిని వదిలాను. సాల్ట్ బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదా, చూసారా, రైస్ అనేది విడివిడిగా వచ్చింది.
సాల్ట్ చూసుకొని తగినంత తినడమే. మన Coconut rice అనేది రెడీ అయిపోయింది. చూసారా అన్నం అంత విడివిడిగా ఉందో.